నమస్తే ఆర్పి అన్న.
నమస్కారం.
నమస్తే, welcome to T V five.
Thank you.
అంటే ఫస్ట్ మాట్లాడాలంటే ఏమైపోయారు ఆర్పి ఈ మధ్య?
నేను ఆడిపోయినా
అదే కదా, అంటే జనాలు వచ్చిన తర్వాత అంటే టీ నువ్వు కష్టపడ్డావు, టీడీపీకి సపోర్ట్ చేసావు, మొత్తం అందరినీ మాట్లాడావు, అన్ని విషయాలు తీసావు. ఆ తర్వాత వాళ్ళు ఇప్పుడు ఎగైనెస్ట్ అయ్యారు, ఆర్పి ఏమంటారు అంధకారంలో వెళ్ళిపోయారు అన్న వాళ్ళకి ఏం చెప్తావు ఇప్పుడు సమాధానం?
అంధకారంలో పోవాల్సిన అవసరం ఏముంది నాకు? అంధకారంలో ఉన్నటువంటి ప్రజల కోసం పోరాడినోడు నేను. అంధకారంలో జగన్మోహన్ రెడ్డి అందరినీ అంధకారంలో అణిచివేసి ఆంధ్రాని బానిసత్వంగా చూస్తుంటే ప్రాణాలు తెగించి పోరాడిన వ్యక్తుల్లో నేను ఒకడిని. గెలు గెలుపులో నాదంటూ కూడా ఎంతో కొంత చిన్న పాయింట్ పర్సంటేజ్ ఉంటుంది అనుకోండి. ఓడి పార్టీలో అంటే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పోరాడినోడిని, పక్షంకి వచ్చింది అతను ఎందుకు భయపడతాను? యాడికి పోలే, నా పనులు కొన్ని ఉంటే ఆగాను అంతే.
అంతేనా? సరే అయితే మరి ఇదేంటి ఫోటో ఏంటి?
ఏంటది? ఇది
ఆర్పీకి వార్నింగ్ ఇచ్చిన బైరెడ్డి.
ఇదేంటంటే మొన్న ఢిల్లీకి వచ్చారు చూసారా? ఎందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఢిల్లీకి వచ్చాడు గుర్తుందా?
తెలుసు, ప్రెస్ మీట్ పెట్టారు.
ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టాడు జంతర్ మంతర్ దగ్గర ఎక్కడో.
అవును అవును, ప్రెస్ మీట్ పెట్టారు.
ఆ ముందు రోజు నేను మా వైఫ్ లక్కీ ఇద్దరం కలిసి మాకు ఢిల్లీలో ఏరే పని ఉంది, ఏరే వాళ్ళ కలవాలి. యాదృచ్ఛికంగా మామూలుగా ఇద్దరం టికెట్ బుక్ చేసుకున్నాం. అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మామూలుగానే అదే ఇంకా twenty two A twenty two B platform వచ్చింది. అక్కడికి వెళ్ళాలి కదా మనం, వెయిటింగ్. అక్కడికి వెళ్ళేసరికి వెళ్తా ఉంటే ఒక నలుగురు కనబడ్డారు. బ్రదర్ బ్రదర్ ఇట్రా అన్నారు. ఏమన్నా ఏందన్నా అంటే, చూసుకో ఎక్కువ దూకుడు చూపిస్తున్నావు, పోతావు, ఎక్కువ రోజులు ఉండవు నువ్వు, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావు నీకు అర్థమవుతుందా, మా ఓడి జోలికి వస్తే బాగుండదు అన్నాడు. సర్లే అని చెప్పేసి వచ్చేస్తున్నా. మా ఓడు ఎవరు, ఎవరితో పెట్టుకున్నాము, దూకుడేంది, ఎందుకు పోతాము, ఏందని ఆలోచిస్తా ఉండా. కాసేపు తర్వాత మళ్ళీ వచ్చి ఈ మాట వీళ్ళు ఎందుకు అన్నారా అని చెప్పి పోయేసరికి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వస్తా ఉన్నాడు, వీళ్ళు ఎదురు వెళ్తా ఉన్నారు. కట్ చేస్తే ఇక మనకి ఎందుకులే అది అడగడం అని ఇటు వచ్చాయన. వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళాలిగా, ఫ్లైట్ లోపలికి వెళ్ళాలిగా. వెళ్దామని క్యూలో నిలబడ్డప్పుడు ఈ నలుగురు అతను కలిసి ఆ పక్క నిలబడి ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఆ పక్క నిలబడి నన్ను చూస్తున్నారు.
ఓకే.
సరే వాళ్ళు ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు ఏందో మరి ఏందో పెద్ద పట్టించుకోవాలా. కట్ చేస్తే అదే ఆలోచనలో ఉన్నాను. కట్ చేస్తే ఇదిగో మా ఆవిడ ఫోటో తీసింది. లక్కీ లక్కీ అంటే మేము ఇద్దరం ఎక్కాం కదా, తను వచ్చిన సంగతి మాకు తెలియదు.
ఓకే ఓకే.
మేము అడవడ అడవడికి వచ్చేసినాము, మా సీట్ చూసుకున్నాం, కూర్చున్నాము, అంతా అయిపోయింది. సరదాగా ఇంకా ఫ్లైట్ ఎగురుతున్నప్పుడు సరదా ఒక ఫోటో తీసుకుందని ఇలా పెట్టింది. పెట్టిన తర్వాత ఫోటో తీసేసిన తర్వాత తర్వాత తెలిసింది, ఓహో తను వెనకున్నాడు, మమ్మల్ని గమనిస్తున్నాడు అని.
ఓకే.
నేనేమంటే అతను చంపేస్తారని గమనిస్తున్నానని కాదు, అంటే ఆ రోజు అతను వచ్చాడు అని చెప్పడానికి ఉదాహరణ.
ఓకే.
తర్వాత వచ్చేసి అంతా అయిపోయింది. తర్వాత మనం ఊరికే వెనకున్నారు కదా ఊరికే ఫోటోలు వీడియోలు తీయకూడదు. మేము తీసుకొచ్చాడు. ఇక్కడ కూడా ఫోటో తీయకూడదు, అతను తీయాలని ఉద్దేశం ఏం కాదు, మాకు మేము ఆనందంలో ఏదో తీసుకుంటున్నాం ఫోటో.
ఓకే.
గురువు గారు వెనకొండాడు,
చూస్తున్నట్టున్నారు చూస్తున్నట్టు ఉన్నారు కదా బైరెడ్డి గారు.
నందికొట్కూరు సభ్యులు ఆయన మామూలు ఫాలోయింగ్ కాదు, చిన్న ఫాలోయింగ్ అది అతనికి.
ఉమ్, ఉమ్,
అతను అనుకుంటాడు మనకు ఫాలోయింగ్ ఉంది, మనం ఏం చెప్తే జరుగుతుందని.
ఆ, ఉమ్, ఉమ్,
ఈరోజు చెప్తున్నా, అదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కనీసం మేము ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే టికెట్ కూడా తీసుకోలేదు.
ఉమ్, ఉమ్,
నువ్వు కూడా ఏరే వాళ్ళు చంపేస్తా లేపేస్తా అంటే ఇంకా నీకు కుర్రకారుతనం పోలా, నీకు ఇంకా శాడిజం పోలా, ఇంకా జగన్మోహన్ రెడ్డి మన అన్న, మన జగన్మోహన్ అన్న ఇంకా ఉండాడు రాష్ట్రంలో అనేది అపోహలు ముందు మానేసేయి.
ఉమ్.
ఇంకా అబద్ధాల్లో బతకబాక.
ఆ,
ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో వార్నింగ్, ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో అంటే
ఆ, వార్నింగ్ ఇచ్చారు. మరి అసలు ఆ ఆర్పీకి వెనకతలు ఏం లేదు కదా, మరి వార్నింగ్ ఇస్తే ఏం చేసావు మరి?
ఎవరికి ఏంది?
నీకే వార్నింగ్ ఇచ్చినప్పుడు ఏం చేసావు మరి?
ఈ వెనకతలు ఎవరున్నారు?
ఉమ్, ఉమ్.
ఎవరున్నారు ఎవరున్నారు చెప్పు?
ఆయనకి ఆయనకి సపోర్ట్ లేదంటే జగన్ గారు ఎవరో ఒకరు ఉన్నారు కదా.
నాకు చంద్రబాబు నాయుడు గారు లేరా?
ఆ, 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 ఉమ్,
నాకు పవన్ కళ్యాణ్ గారు లేరా? నాకు వెంకటేశ్వర స్వామి లేడా? ఎవరికి వాళ్ళు ఉండరా? అంటే ఎయిర్పోర్ట్లో కూడా ఇతను చెంచాగాళ్ళు. ఒకడైతే ఇంతలా ఉంటాడబ్బా, ఇట్రా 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 ఇట్రా, ఏంది ఏంది నీ కథ, ఏంది ఇటు చేస్తున్నావు అన్నాడు. కట్ చేస్తే అదే ఫ్లైట్కి వీళ్ళు ఎక్కారు.
ఉమ్,
కట్ చేస్తే అక్కడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ దిగాము ఢిల్లీ ఎయిర్పోర్ట్. దిగిన తర్వాత టాయిలెట్కి వెళ్తాం కదా, అక్కడికి వెళ్తా ఉంటే రెడీగా ఉన్నారు ఆ నలుగురు.
ఉమ్,
ఏంది బ్రదరు ఏంది ఏంది అని మళ్ళీ అంటా ఉంటే, ఏంది నీ సమస్య ఏంటి ఇప్పుడు, మీకేంది ప్రాబ్లం, మీకేంటి ఇబ్బంది, నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చేసి, వార్నింగ్లు నాకేమో మాకు, నేను ఎవరికీ భయపడను, అది మేము అధికారంలో లేనప్పుడే ఏమాత్రం భయపడకుండా మిమ్మల్ని ఢీకున్నోడిని, మాది ఇప్పుడు అధికారంలో ఉంది అట్టని చెప్పేసి మేమేదో ఏది పడితే అది చేసేసే రకం కూడా కాదు, పోయి ఆడుకోబో అని చెప్పిన.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
అంటే మనోడు మనోడు ఇంకా కూడా ఇతను కానీ ఇతని చెంచాగాళ్ళు కానీ ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేవాడే డూపు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేవాడే డూపు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కింద కామెంట్లు పెట్టుకొని యూత్ ఫాలోయింగ్ ఉన్నట్టు యాక్టింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని కూడా వెనక ముందు చూసుకో చూసుకోకుండా మాట్లాడిన వ్యక్తి వంద కోట్ల స్కామ్ ఏదైతే బ్యాట్లు బాళ్ళు ఉంటాయి ఉంటాయి చూసారా, ఏది తొకడా బ్యాట్లు బ్యాట్లు అని చెప్పేసి కోట్ల రూపాయలు సంతకాలు పెట్టి ఉండే స్కామ్లో ఇతను ఒక ఇతను రోజా ఇద్దరు కలిసి ముద్దాయిలు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఏ వన్ ఏ టూ అనుకో, అంటే వంద కోట్ల రూపాయలు తినేసిన వాటిలో ఇతను ఉన్నాడు.
ఉమ్.
అంటే ఇట్లాంటి వ్యక్తి అది ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్లో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియకుండా ఇతర ఇతర చెంచాగాళ్ళతో వార్నింగ్ ఇప్పించడం, వాళ్ళు వచ్చి నన్ను అడగడం, ఆ తర్వాత దిగి టాయిలెట్ దగ్గరికి వెళ్తే అక్కడ నిలబడుకొని ఉండడం. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నేను ఫోటోలు వీడియోలు ఎలా తీయగలను, అది అసలు కరెక్ట్ కాదు కదా, నేను ఊహించలేదు కదా.
అవునవును అవును అవును.
సో లేకపోతే అది కూడా తీద్దామని ట్రై చేశా.
ఉమ్,
సో మనోడు అంటే ఇంకా కూడా మనం అధికారంలో ఉన్నాం, జగన్ అన్న మనం ఏం చేసినా చూసుకుంటాడు అంటే పోయేది ఏమీ లేదు.
ఉమ్,
ఇంకనన్నా పోయి చిన్న కారు బొమ్మ ఒకటి కొనుక్కొని ఆడుకో, నువ్వు ఆర్పీతో ఆడుకోవాలంటే నీకు చరిత్రలో నీకు స్థానం కూడా దొరకదు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. నువ్వు నిజాయితీగా చెప్పు, మీ వాళ్ళు వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చారా లేదా, నీకు దమ్ముంటే వార్నింగ్ ఇవ్వలేదు అంటే ప్రెస్ మీట్కి డిబేట్లోకి నాకు రా, నీకు దమ్ముంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి డిబేట్లో నాకు లైవ్లోకి రా, నీ వాళ్ళు నాకు వార్నింగ్ ఇచ్చారా లేదా, నేను నెక్స్ట్ నా ఫ్లైట్ టికెట్లు రెండు పెడతా, స్క్రీన్ మీద పెడతా.
ఆ, ఉమ్,
ఆ రోజు ఢిల్లీకి వచ్చిన వాళ్ళు అతను లేడని చెప్పని చెప్పి చూద్దాం. అతను అతని చెంచాగాళ్ళు వాళ్ళు పెద్దగా చూస్తూ ఎటకారంగా నవ్వుతూ, నీ వ్యాపారాలు ఎట్టబోతాయో, నువ్వు ఎట్టబోతావో, నీ లైఫ్ ఎట్టబోద్దో, నాకు ఇన్ని వార్నింగ్లు ఇవ్వలే, ముందు నువ్వు ఎట్టబోతావో చూసుకో, ఎన్ని స్కాముల్లో ఉన్నావు. మన బతుక్కి మా నాన్న ఎమ్మెల్యే సీటే ఇలా, ముందు ఒక ఎమ్మెల్యే సీటు స్థాయి మనిషి కూడా కాదు నువ్వు. చిల్లర వేషాలు వేయకుండా ఎకనైనా చేసిన తప్పులు తెలుసుకొని మర్యాదగా మంచిగా పది మందిలో బతుకు. మనకు వచ్చింది పదకొండు, ఆ పాత బ్యాట్లు బాళ్ళు మిగులు ఉంటాయి చూడు, అవన్నీ ఎత్తి పెట్టుకొని క్రికెట్ ఆడుకోండి. ఆడుదాం ఆంధ్రాని పెట్టాడు అన్న, ఆడుకోండి. అంతేగాని పిల్ల బచ్చా చేష్టాలు, నీ పిల్ల కథలు ఏడన్నా బయటపడు. ఆ నంది కొట్టుకూరు దగ్గరో లేకపోతే ఆ దరిదాపుల్లో పడు. ఈ టీడీపీ ముందు, ఈ ఈ పార్టీల ముందు నీ అంత సీన్ లేదు నీకు. నువ్వు నీకెంత ఉంటుందో ఆర్పీకి డబల్ ఉంటుంది.
ఇది
నువ్వు వచ్చేసి వార్నింగ్లు ఇచ్చేసి లేపేస్తా తీసేస్తా అంటే తెలుసు కదా మన పరిస్థితి ఎట్టొచ్చిందే. రెండు వచ్చినాయి, రెండు ఒకట్లు వచ్చినాయి, అవి అవి కూడా ఉండవు నెక్స్ట్ నీకు. వెళ్ళి ఆడుకో, చిన్న బుడిగి తీసుకొని, చిన్న బుడిగి. నీ పాత్ర ఏంటంటే వైఎస్ఆర్సీపీలో నీ పాత్ర అంటే చిన్న పిల్లాడివి నువ్వు, నువ్వు చిన్న పిల్లాడివి, నీకు ఎమ్మెల్యే సీటే ఇవ్వలేదు, మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీటే గతి లేదు, మనం ఒకరికి వార్నింగ్ ఇచ్చే స్థితే. పోయి ఆడుకో, పాత బ్యాట్లు పగిలిపోయిన కిట్లు ఉంటాయి కదా.
ఇది kiraak R P mass warning అనుకోవచ్చు. ఇది
హండ్రెడ్ పర్సెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి నేను డైరెక్ట్గా ఇస్తున్న వార్నింగ్. నీకు దమ్ముంటే డిబేట్కి వస్తావా? నువ్వు ఏదైనా లేపేస్తావు కదా, నువ్వు ఎక్కడ లేపేస్తావు, నువ్వు ఏ ఎలా ఏ ఎలాంటి పరిస్థితుల్లో లేపేస్తావు, ఎంతమందితో లేపేస్తావు అనేది నీకు దమ్ముంటే నన్ను రమ్మంటే నేను వస్తా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. నీకు దమ్ముంటే నన్ను లేపేసి చూద్దాం. నీకు దమ్ముంటే నువ్వు నన్ను లేపాలా, లేకపోతే మర్యాద కూడా దక్కదు నీకు. భయపడను నేను. మనకి సిగ్గు లేదు.
మాస్ వార్నింగ్ ఇచ్చారు మామూలు కాదు.
ఇప్పటికీ జనాలు ఇప్పటికీ చీదర కొడుతున్నారు, లక్షల కోట్ల అప్పు, ఎక్కడ చూసినా బూతుల వాతావరణాన్ని సృష్టించింది వైఎస్ఆర్సీపీ. ఎంత మందిని ఎంతమందిని డోర్ డెలివరీ, ఎంతమందిని చంపేసినారు, ఎంతమందిని దారుణంగా, ఇంత చేసినా సిగ్గు లేకుండా జనాలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని ఇంత కింద పెడితే నీకు ఇంకా సిగ్గు లేకుండా ఎయిర్పోర్ట్లో వార్నింగులు. మనోడికి అంత సీన్ లేదు, బైరెడ్డి సిద్ధార్థ అనేవాడికి అంత సీన్ లేదు, నన్ను నమ్మండి. రోజా మూడు వేల కోట్లు ఎత్తేసింది నేను ఎట చెప్పాను, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా అంత సీన్ లేదు.
ఆ రోజు
చిన్న పిల్ల బచ్చా నువ్వు వచ్చేసి పేపర్ల మీద రాసుకొని పోలీస్ స్టేషన్లు అట్టుంటుంది, హాస్పిటల్ ఇట్టుంటుంది అని ప్రాసలు రాసుకొని మాట్లాడడం కాదు. నీకు దమ్ముంటే నన్ను ఏదో చేస్తాను, ఎయిర్పోర్ట్లో వార్నింగ్ ఇచ్చావుగా, నువ్వు ఎప్పుడు చేస్తావు, ఎలా చేస్తావు, నేను ఎక్కడికి రావాలో నువ్వు చెప్తే నేను హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వస్తా. నీ దమ్మేందో నా దమ్మేందో అది తెలుసుకుందాం. కానీ
సరే పోనీ, ఇప్పుడు ఆర్పీకి సెక్యూరిటీ లేదు.
సరే ఒక చిన్న మాట ఒక చిన్న మాట సరే, నన్ను బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి డైరెక్ట్గా అల్లా, కానీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి సంబంధం లేకుండా ఒక నలుగురు అన్నారు. సరే అతను మనుషులా కాదా అంటే అందరూ కలిసే ఫ్లైట్ ఎక్కారు. ఆ నలుగురు అతనితో పాటు కలిసే పక్కకు వచ్చి లోపలికి వచ్చి ఎక్కారు. ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు ఎవరు? ఇగో ఇద్దరు, ఇదిగో మేము ఇక్కడ కూర్చొని ఉంటే వెనక కూర్చొని ఉన్నాడు. మళ్ళీ అక్కడ మళ్ళీ నవ్వుకోవడం, ఎటకారం.